నమస్తే, నేను ఇందు. భారతదేశంలో కరోనా మళ్ళీ కలకలం సృష్టిస్తున్నట్టు తెలుస్తుంది. సో భారతదేశంలో మొన్నటి వరకు కేసుల వరకే పరిమితమైన కరోనా ఇప్పుడు ఏకంగా భారతదేశంలో మరణాలు కూడా సంభవించాయని తెలుస్తుంది. సో భారతదేశంలో ఇద్దరు మరణించినట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ విషయం మొత్తం యావత్ భారతదేశంలో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే మహారాష్ట్రలోని ఠానేలో ఛత్రపతి శివాజీ హాస్పిటల్లో అయితే ఒక 22 సంవత్సరాల యువకుడు కరోనా తోటి అయితే హాస్పిటల్ అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. సో యువకుడు వచ్చేసి మే 22న హాస్పిటల్ అయితే అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. సో చికిత్స పొందుతూ యువకుడు అయితే మరణించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే అంటే మహారాష్ట్ర పక్కన పెడితే ఒక 84 సంవత్సరాల వృద్ధుడు కూడా కర్ణాటకలో కరోనా పాజిటివ్ కారణంగా కూడా మరణించినట్టు తెలుస్తుంది. అంటే మొన్నటి వరకు కేసుల వరకు పరిమితమైన కరోనా ఇప్పుడు ఏకంగా భారతదేశంలో ఇద్దరు మరణించడంతో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఒకప్పుడు చూసుకుంటే ఒక కంటికి కనిపించని సూక్ష్మ కలజీవి యావత్ ప్రపంచాన్నే అల్లాడించిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో కొన్ని ఖనిజాలు ఖాళీ అయ్యాయి, స్టాక్ మార్కెట్లు షేక్ అయ్యాయి, అలాగే సంస్థలు మూతపడ్డాయి. అండ్ అలాగే ఒక రోజు మారే వ్యవధిలోనే కొన్ని లక్షల మంది జీవితాలు అయితే తారుమారయ్యాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే చైనాతో పాటు భారత్తో పాటు అనేక దేశాలు ఆర్థికంగా అండ్ వాణిజ్య పరంగా కూడా చాలా దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. సో మరి ఇప్పుడు చూసుకుంటే కరోనా మహమ్మారి అయితే మళ్ళీ విజృంభిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో మన కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం మొత్తంగా 257 కేసులు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. అయితే హాంకాంగ్ లో కానివ్వండి, సింగపూర్ లో కానివ్వండి అత్యధిక కేసులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ ప్రభావం అయితే భారత్ పై కూడా పడే అవకాశం ఎక్కువగా ఉందన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే కోవిడ్-19 అయితే ఇప్పటి వరకు అదుపులోనే ఉందంటూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో కాకపోతే మహారాష్ట్రలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, అలాగే కేరళలో కూడా అత్యధిక కేసులు అయితే నమోదయ్యాయంటూ కూడా ప్రకటించింది. సో ఇప్పుడు చూసుకుంటే ఆయా రాష్ట్రాల్లో కేసులే కాకుండా ఆయా రాష్ట్రాల్లో అయితే ఇద్దరు మరణించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ వార్త అయితే యావత్ భారతదేశ పరంగా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి కరోనా చూసుకుంటే గనక మొన్నటి వరకు వేరే రాష్ట్రాల్లో ఎంట్రీ ఇస్తే ఇప్పుడు ఏకంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా రీ ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఏపీలోని విశాఖలోని పిఠాపురం కాలనీకి చెందిన ఒక మహిళకి కరోనా సోకినట్టు తెలుస్తుంది. అంటే ఒక చిల్డ్ ఫీవర్ లేకపోతే కోల్డ్ అనే సిమ్టమ్స్ తోటి ఈ మహిళ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. అయితే ముందుగా డెంగ్యూ లేకపోతే మలేరియా అంటూ కూడా డాక్టర్లు కొన్ని టెస్టులు చేసినట్టు తెలుస్తుంది. అయితే పలుమార్లు టెస్టు చేయగా ఈవిడకి కరోనా సోకినట్లయితే డాక్టర్లు అయితే నిర్ధారించారు. సో డాక్టర్లు అయితే ప్రస్తుతం తనని ఐసోలేషన్ లో ఉండాలంటూ కూడా సూచనలు జారీ చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడైతే రైల్వే స్టేషన్స్ కానివ్వండి, బస్ స్టాండ్స్ కానివ్వండి, అలాగే ఎయిర్పోర్ట్స్ లో కూడా కొన్ని నిబంధనలు పాటించాలంటూ కూడా కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ రకంగా చూసుకుంటే మొన్న ఏపీలో పక్కన పెడితే ఈవెన్ తెలంగాణ, హైదరాబాద్ లో కూడా కరోనా అయితే రీఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే కుక్కట్పల్లిలో ఒక డాక్టర్ కి అయితే కరోనా పాజిటివ్ వచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఈ క్రమంలో చూసుకుంటే ఒక డాక్టర్ కి కరోనా పాజిటివ్ వచ్చిందంటే మరి తన వలన ఒక పేషెంట్స్ కి కానివ్వండి, లేకపోతే స్టాఫ్ కానివ్వండి, ఇంకెవరికైనా కరోనా కేసెస్ నమోదయ్యాయా అనే విషయంపై కూడా నిర్ధారణ చేస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే అంటే కరోనా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంట్రీ ఇవ్వడంతో ఒక భయాందోళనకు ప్రజలు కూడా గురవుతున్నారని తెలుస్తుంది. అంటే ప్రజలు కూడా ఎలాంటి భయాందోళనలకు గురవ్వద్దని చెప్పేసి మాస్క్ కంపల్సరీగా వేసుకోవాలని, ప్రాపర్ శానిటైజేషన్ ఉండాలంటూ, అలాగే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలంటూ కూడా డాక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేశారు. సో మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, వేరే రాష్ట్రాల్లో కరోనా కలకలం రేగితే ఇప్పుడు ఏకంగా సినీ పరిశ్రమలో కూడా కరోనా ఒక కలకలం సృష్టించిందని చెప్పొచ్చు. అంటే ప్రముఖ నటుడు మహేష్ బాబు ఇంట్లో కరోనా మాట వినిపించినట్టు తెలుస్తుంది. మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ సోదరి శిల్పా శిరోద్కర్ కి కూడా కరోనా సోకినట్టు తెలుస్తుంది. అంటే ఆవిడ ఈ విషయాన్ని స్వయంగా సోషల్ మీడియా పరంగా ఆవిడే కూడా ధృవీకరించినట్టు తెలుస్తుంది. అయితే ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన చెందవద్దు, స్టే సేఫ్ అంటూ కూడా ఆవిడ తన ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ రకంగా చూసుకుంటే కరోనా మహమ్మారి అయితే మళ్ళీ విజృంభిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఒకప్పుడు చూసుకుంటే కరోనా వలన కొన్ని లక్షల మంది ప్రజలైతే ప్రాణాలు అయితే కోల్పోయారు. అంటే బెడ్ల కొరత కానివ్వండి, ఆక్సిజన్ కొరత కానివ్వండి, అలాగే వెంటిలేటర్ల కొరత కానివ్వండి, వీటన్నిటి వలన కొన్ని లక్షల మంది ప్రాణాలైతే కోల్పోయారు. సో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అవ్వద్దంటూ, అలాంటివి మళ్ళీ ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది, కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసింది. అంటే ప్రజలు ఎలాంటి ఆందోళన చెందకూడదు, డైట్ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రికాషన్స్ పరంగా కానివ్వండి, అన్ని పాటించాలంటూ కూడా డాక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేశారు.